Welcome to my channel Veena's Paradise Story World. Story post చేసే ముందు ఒక విషయం చెప్తాను. పర్టిక్యులర్గా ఈ పార్ట్ రాసేటప్పుడు ఎందుకో తెలీదు, నేను చాలా ఏడ్చేసా. ఇప్పుడు వాయిస్ ఇస్తున్నప్పుడు కూడా నాకు అలానే అనిపిస్తుంది, చాలా ఎమోషనల్గా. మేబీ నేను స్టోరీలో ఓవర్ ఇన్వాల్వ్ అవ్వడం వలన అలా అనిపిస్తుందో ఏమో నాకు అర్థం కావట్లేదు. కానీ నేను ఇవ్వడానికి చాలా కష్టపడ్డా అండ్ రాయడానికి కూడా. విన్నాక మీకు అలాగే అనిపించిందో లేదో కామెంట్లలో తెలియచేయండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. దీన్ని నీ కళ్ళ ముందు చంపేస్తా, దీని శవాన్ని చూసి నువ్వు గుండె ఆగి సావాలా అని కత్తి తీశాడు. వీరు వీర్రాఘవ ఎంత విడిపించుకోవడానికి ట్రై చేస్తున్నా వాళ్ళ వలన కావడం లేదు. రేయ్ వద్దు అన్నాడు రుద్ర. భూమారెడ్డి రాక్షసంగా నవ్వుతూ కత్తి దక్ష కడుపులో బలంగా దించాడు. ఆ అని అరిచింది దక్ష. దక్ష గట్టిగా అరిచాడు రుద్ర. వదిన అరిచారు వీరు వీర్రాఘవ. దక్ష కడుపులో నుండి రక్తం కారుతూ ఉంటే కడుపు పట్టుకొని కిరికిరా చుట్టుకుంది. ఆ నొప్పి, ఇప్పుడు నొప్పి తెలుస్తా ఉండాదా నీకు? ఇంకా నీ కళ్ళల్లో బాధ చూడాలా అని చెప్పి మరొకసారి దక్ష కడుపులో పొడిచి వదిలాడు. దక్ష కడుపులో నుండి రక్తం దారలా కారుతూ ఉంటే రుద్రగారు అని అరుస్తూ కింద పడిపోయింది. దక్ష అని అరిచాడు రుద్ర గట్టిగా. భూమారెడ్డి రాక్షసంగా నవ్వుకుంటూ, అది సచ్చినాక దాని శవం కాడ కూర్చొని నువ్వు గుండె పగిలేలా ఏడవాలా, అది నేను చూడాలా, అప్పుడు అప్పుడు నీ పీక నరుకుతా అనగానే అదంతా చూస్తున్న రుద్ర ఆవేశం కట్టలు తెంచుకుంది. రుద్ర ప్రళయకాల రుద్రుడిలాగా పైకి లేచాడు. అతనిలో కోపం తాండవిస్తూ ఉంటే ఒక్క ఊపును వెళ్ళి భూమారెడ్డి పీక పట్టుకున్నాడు. ఎంతమంది ఆపడానికి ప్రయత్నం చేసినా అందరినీ వెనక్కి విదిలించి కొట్టేశాడు. అతని ఆవేశాన్ని ఎవ్వరూ ఆపలేకపోతున్నారు. ఇంతలో వీరు వీర్రాఘవ కూడా బలవంతంగా ఆ రౌడీల చేతుల నుండి విడిపించుకొని వాళ్ళని నాలుగు తన్ని దక్ష దగ్గరకు పరిగెత్తుకుని వెళ్లారు. అప్పటికే రుద్ర విశ్వరూపంకి భూమారెడ్డి కాళ్ళ కింద భూమి మొత్తం కంపించిపోతూ ఉంటే రుద్ర ఆవేశానికి అతని వెన్నులో వణుకు పుట్టింది. నా దక్షాన్ని కత్తితో పొడిచినావా? నా దక్ష నెత్తురు కళ్ళసూసి నువ్వు బతకడానికి వీల్లేదు. ఆ అమ్మ జోలికి పోవద్దు పోవద్దు అని చెప్పినాను కదా, చెప్పినాను కదా అరిచాడు దిక్కులు మొత్తం పిక్కటిల్లిపోయేలాగా. రుద్ర తల నుండి రక్తం కారుతూ ఉంది. అయినా పట్టించుకోలేదు. అప్పటికే భూమారెడ్డి ఊపిరి అందక కిరకిరా చుట్టుకుంటూ ఉంటే అతని పీక పట్టుకొని కోడి మెడ విరిచేసినట్టు విరిచేసి నెత్తి నేలకేసి కొట్టాడు ఆవేశంగా. ఇంకా అతని ఆవేశం చల్లారడం లేదు. ఇంతలో అన్నా వదిన అని కేకవేశాడు వీర్రాఘవ ఏడుస్తూ. అప్పుడు దక్షాన్ని చూశాడు. రక్తపు మడుగుల్లో పడుంది. రుద్రగారు రుద్రగారు అని పిలుస్తుంది. పరిగెత్తుకుంటూ ఒక్క ఉదుటున ఆమె ముందు నేల కొరిగాడు. ఆమె తలని ఒడిలోకి తీసుకొని, దక్షాలే, నేను హాస్పిటల్కి తీసుకుపోతా, నీకేం కాదమ్మీ అనేసి వీరు బండి తీయు, హాస్పిటల్కి పోవాలా అన్నాడు. అట్టాగే అన్నా అనేసి వీరు జీప్ దగ్గరికి వెళ్ళి జీప్ స్టార్ట్ చేశాడు. దివ్యాకి కూడా స్పృహ రావడంతో తను కూడా దక్షాన్ని పట్టుకొని ఏడుస్తూ ఉంటే రుద్ర దక్షాన్ని రెండు చేతుల్లోకి తీసుకొని ఎత్తుకుంటూ జీప్లో పడుకోబెట్టి ఆమె తలని తన ఒడిలో పెట్టుకున్నాడు. దివ్య, వీర్రాఘవ కూడా జీప్ ఎక్కారు. వీరు జీప్ స్టార్ట్ చేశాడు. దక్ష కళ్ళు మెల్లగా మూతపడుతూ ఉంటే ఆమె చెంపల మీద తడుతూ, దక్ష నన్ను సూడు, నీకేం కాదమ్మీ, హాస్పిటల్కి పోతాండం, నీకేం కాదు, నన్ను సూడు అన్నాడు రుద్ర. మెల్లగా కళ్ళు తెరిచి చూస్తూ ఎదురుగా కనిపిస్తున్న రుద్ర ముఖాన్ని ఒక్కసారి తడిమింది. ఆమె రక్తమంతా అతని ముఖానికి అంటుకుంది. ఆమె మాట కూడా బయటికి రావడం లేదు. కష్టంగా మాటలు కూడబలుక్కుంటూ రుద్రగారు అని పిలిచింది. అన్నాడు పూడుకుపోయిన గొంతుతో. మరి కాసేపట్లో నా ప్రాణం పోతుంది, నాకు తెలుస్తుంది అంది. దక్ష అట్టా మాట్లాడకు, నీకేం కాదే, నిన్ను కాపాడుకుంటాను, హాస్పిటల్కి పోతాండం, కాసేపు ఓపిక పట్టు అన్నాడు. లేదు రుద్రగారు, నా మాట వినండి, ఇంకాసేపట్లో నేను చచ్చిపోతాను, నాకు అర్థమైంది. ఒకవేళ నేను చచ్చిపోతే నా చెల్లిని బాగా చూసుకోండి, తనని డాక్టర్ని చేయండి అంది. దక్ష చచ్చిపోతాను అన్నావంటే నేనే చంపేస్తాను. అట్టా అనకమ్మి, నా ఊపిరి ఆగిపోతా ఉండాది, నువ్వు లేకపోతే నేను ఎట్టా బతుకుతాను, నువ్వు నా ప్రాణం దక్ష, నువ్వు లేకపోతే నేను చచ్చిపోతానే చచ్చిపోతాను, అలా అనొద్దు, నీకేం కాదు అన్నాడు. నిజానికి ఆమె అలా మాట్లాడుతూ ఉంటే అతను గుండె ద్రవించుకుపోతుంటే ఇప్పటి వరకు కన్నీరు ఎలాంటిదో తెలియని అతని కంటి అంచుల నుండి చడీ చప్పుడు లేకుండా నీటి బిందువులు టపటపా రాలుతూ దక్ష ముఖం మీద తలుక్కున మెరిశాయి. తన తల్లిదండ్రులు చనిపోయినప్పుడు కూడా ఒక్క కన్నీటి బొట్టు కూడా రాల్చని రుద్రవీర ప్రతాప్ రెడ్డి ఇప్పుడు తన ప్రాణానికి ప్రాణమైన భార్యని అలా చూసేసరికి తట్టుకోలేకపోతున్నాడు. మనసు నొప్పితో విలవిల్లాడుతూ ఉంటే అతని కళ్ళు వర్షించడం మొదలుపెట్టాయి. రుద్ర కళ్ళల్లో నుండి జారుతున్న కన్నీళ్లతో ఆమె ముఖమంతా తడిచిపోతే ఆ కన్నీళ్లను తుడిచి, మీరు జాగ్రత్త రుద్రగారు, నేను పోయాక బాధపడుతూ కూర్చోకండి, మీరు సంతోషంగా ఉండాలి అంది. ఏయ్ కాసేపు మాట్లాడకుండా గమ్మునుండమ్మి, నువ్వు లేకుండా నేను ఏడ సంతోషంగా ఉంటాను? అట్టా అనొద్దే, నీకేం కాదు, నేనుండాను, నన్ను నమ్ము, నా కోసం కాసేపు ఓర్చుకో అమ్మి, వచ్చేస్తుండాం ఇంకాసేపు అన్నాడు. దక్ష అని ఊపిరి తీసింది. దక్ష అలా ఊపిరి తీస్తుంటే అతని ఊపిరి ఆగిపోతున్నట్టుగా అనిపిస్తుంది. రే వీరు, తొందరగా పోనీరా అన్నాడు. పోతాండామన్నా అని వీరు ఇంకాస్త జీప్ స్పీడ్ పెంచాడు. రుద్రగారు పిలిచింది మళ్ళీ. సెప్పు అన్నాడు ఊపిరి బిగబెట్టి. ఆఖరిసారి నాకొక్క ముద్దు పెడతారా అడిగింది ఆశగా. దక్ష ఆఖరి తూరు అనకు, నువ్వెప్పుడూ నా కాడనే ఉండాలే, నువ్వు లేకపోతే నేను మళ్ళా ముందరలాగా మొరటోడినైపోతాను, జీవచ్ఛవంలా మిగిలిపోతాను. నువ్వు లేని జీవితం నేనెట్టా ఊహించుకోగలనమ్మి, ఇట్టా మాట్లాడకు, నేను చెప్తాండాను కదా, నీకేం కాదు, నిన్ను నేను కాపాడుకుంటాను అన్నాడు. అతని షర్ట్ కాలర్ గట్టిగా ఒడిసి పట్టుకొని నొప్పికి విలవిల్లాడుతూ ప్లీజ్ రుద్రగారు, ఒక్క ముద్దు పెట్టండి ఆఖరిసారి అంది. రుద్ర గుండె బద్దలైపోతుంది. దుఃఖం అదుపు చేసుకోలేకపోతున్నాడు అసలు. మెల్లగా ముందుకు వరిగి ఆమె పెదవులు అందుకొని ఉద్వేగంగా ముద్దు పెట్టడం మొదలుపెట్టాడు. కలిసిన పెదవులు కలిసినట్టుగానే ఉండి ఇద్దరి కళ్ళల్లో నుండి కడలి పొంగుతూ ఉంటే అతని ముద్దుని తృప్తిగా అందుకుంది. మెల్లగా ఆమెను వదిలాడు. ఆమె కళ్ళు మూతపడుతూ ఉంటే, ఏయ్ దక్ష, కళ్ళు తెరువు, నాకు భయమేస్తా ఉండాది, కళ్ళు ముయ్యకు అన్నాడు ఏడుస్తూ ఆమె చెంపల మీద తడుతూ. కళ్ళు తెరిచింది. మాట్లాడలేకపోతుంది. అయినా కూడా సాహసించి, ఏడవకండి రుద్రగారు, జీవితానికి సరిపోయేంత ప్రేమ అనుభవించేశాను, మీ ప్రేమ పొందాను, చాలు రుద్రగారు, మీ భార్యగా చాలా సంతోషం చూశాను, ఈ జీవితానికి ఇది చాలు, ఇక తృప్తిగా చచ్చిపోతాను, మీరు జాగ్రత్త అంటూనే కళ్ళు మూసేస్తూ ఉంటే, దక్ష నీకు సాలేమో, నాకు సాలదమ్మి, నువ్వు లేకుండా నేను బతకలేను, నువ్వు లేకుండా ఒక్క క్షణం కూడా ఊహించుకోలేను, ఇట్టా నన్ను మధ్యలో ఇడిసేసి ఎట్టా పోతావమ్మి, నన్ను ఇడిసేసి యాడికి పోనని మాటిచ్చినావు కదా, నువ్వు నా కోసం బతకాలా, ప్లీజ్ దక్ష అన్నాడు ఆమెను గుండెలకి హత్తుకొని ఏడుస్తూ. ఆమె చచ్చిపోతుంది అన్న ఊహ కూడా భరించలేకపోతుంటే ఆమెను అలా చూస్తూ ఉంటే అతని వల్ల కావట్లేదు. వీరు తొందరగా పోనీరా అన్నాడు ఏడుస్తూ. దక్షని వదిలి ఆమె ముఖం చూశాడు. పూర్తిగా కళ్ళు మూతలు పడిపోయాయి. చెంపల మీద తట్టినా కూడా లేవడం లేదు. అంతే, అతని గుండె ఆగిపోయింది. గొంతు మూగబోయింది. ఒక్క నిమిషం అర్థం కాలేదు. తన ప్రాణం తన నుండి వదిలి వెళ్ళిపోయిందా? ఆ ఊహ కూడా అతని బ్రెయిన్ తీసుకోలేకపోతుంటే బిగుసుకుపోయి ఉండిపోయాడు షాక్ కొట్టినట్టు. అక్కా అని గట్టిగా ఏడవడం మొదలుపెట్టింది దివ్య. వీరు వీర్రాఘవ కూడా ఏడుస్తూ ఉన్నారు. ఒక ఐదు నిమిషాలకి అని దీర్ఘంగా ఊపిరి తీసుకుంది దక్ష. రుద్రాకి పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్టు అయింది. అన్నా, వదిన ఇంకా చచ్చిపోలేదు, కొన ఊపిరితో ఉండాది, నాడి కూడా కొట్టుకుంటా ఉండాది, హాస్పిటల్కి తీసుకుపోతే బతుకుతుందన్నా అన్నాడు వీర్రాఘవ కళ్ళు తుడుచుకుంటూ. వెంటనే వీరు మళ్ళీ జీప్ స్టార్ట్ చేశాడు. ఐదు నిమిషాల్లో హాస్పిటల్కి చేరుకున్నారు. రుద్ర వేగంగా దక్షాని లోపలికి తీసుకుని వెళ్ళి స్ట్రక్చర్ మీద పడుకోబెట్టి డాక్టర్ అని గట్టిగా అరిచాడు. ఏమైంది రుద్రవీర్ ప్రతాప్ రెడ్డి గారు అడిగారు డాక్టర్. అతని మాట బయటికి రావడం లేదు. వీర్రాఘవ కల్పించుకొని, మా వదిన్ని కత్తితో పొడిచినారు, కొన ఊపిరితో ఉండాది, అర్జెంటుగా ట్రీట్మెంట్ స్టార్ట్ చేయాలా, I'm also a medical student, వెంటనే వదిన్ని ఎమర్జెన్సీ వార్డుకు తీసుకొని పోవాలా చెప్పాడు. బాయ్స్, ఆమెని ఎమర్జెన్సీ వార్డుకి షిఫ్ట్ చేయండి, కమాన్ ఇమీడియట్లీ చెప్పారు డాక్టర్. దక్ష రుద్ర చేతిని గట్టిగా పట్టుకుంది చాలాసేపటి నుండి. ఎందుకో ఆమెను తీసుకుపోతూ ఉంటే ఆ చెయ్యి వదలడానికి అతనికి మనసు రావడం లేదు. భయం ఆవరించేసి ఊపిరి ఆగిపోతున్నట్టుగా అనిపిస్తూ ఉంటే ఆ చేతిని అలాగే గట్టిగా ఒడిసి పట్టుకున్నాడు వదలకుండా. ఆమెని ఎమర్జెన్సీ వార్డు లోపలికి తీసుకొని వెళ్ళిపోయాడు. ఇక ఆమె చేతిని వదలక తప్పలేదు. నిలబడిన చోటనే కూలబడిపోయాడు రుద్ర. మనసు నిండా భయం. దక్షకి ఏదైనా జరిగితే కనీసం ఆ ఊహ వస్తేనే అతని ప్రాణం పోతుంది. దక్ష లేని జీవితం ఊహించుకోలేకపోతున్నాడు. కళ్ళ ముందు ఏవేవో తిరుగుతూ ఉంటే కన్నీళ్లు అదుపు లేకుండా ప్రవహిస్తూనే ఉన్నాయి చాలాసేపటి నుండి. ఇంతలో వీర్రాఘవ ఫోన్ చేయడంతో అన్నపూర్ణ గారు, శంకర్రెడ్డి గారు ఏడ్చుకుంటూ హాస్పిటల్కి వచ్చారు. అయ్యో రుద్ర, ఏం జరిగినది? ఇట్టా జరిగినదేంది? ఆ అమ్మికి ఎట్టా ఉండాది? అడిగారు అన్నపూర్ణ గారు ఏడుస్తూ. రుద్ర ఉలుకు లేదు పలుకు లేదు, అలాగే జీవోత్సవంలాగా కూర్చున్నాడు. అడుగుతా ఉంటే సమాధానం చెప్పకుండా అట్టా కూర్చున్నావేంద్రా, ఏం జరిగినది అడిగినారు మళ్ళీ. నాయనమ్మ నేను చెప్తాను ఇట్టారా అని చెప్పి పక్కకు తీసుకొని వెళ్ళి జరిగింది మొత్తం చెప్పాడు వీర్రాఘవ. అన్నపూర్ణ గారు పొంగుకొస్తున్న దుఃఖాన్ని చీర కొంగుతో అదెం పెడుతూ, ఎంత పని జరిగినది, అంత సంతోషంగా ఉండామన్న సమయంలో ఇట్టా చేసినావేంది శివయ్యా అని ఏడుస్తూ ఉన్నారు. మరోపక్క ఈ విషయం సంజీవ్ గారికి తెలియడంతో ఆయన కూడా నీలోని తీసుకొని హాస్పిటల్కి వచ్చారు. దివ్య సంతోష్కి ఫోన్ చేయడంతో సంతోష్ వాళ్ళమ్మ ఇలా అందరూ హాస్పిటల్కి చేరుకున్నారు. అందరూ ఏడుస్తూ ఉన్నారు. దక్షాన్ని లోపలికి తీసుకువెళ్ళింది మొదలు రుద్ర ఈ లోకంలోనే లేడు. మరోపక్క దివ్యాని ఊరుకోబెట్టడం ఎవరి వలన సాధ్యం కావడం లేదు. వీర్రాఘవకైతే దివ్యాని అలా చూస్తుంటే ప్రాణం పోతున్నట్టుంది. మరోపక్క తన అన్నను అలా చూస్తూ ఉంటే పిచ్చెక్కుతుంది. ఏం చేయాలో అర్థం కాలేదు అతనికి. వీరు రుద్రాని అలాంటి కండిషన్లో చూస్తూ ఉంటే తట్టుకోలేకపోతున్నాడు. రుద్రాకి దక్ష అంటే ఎంత ప్రాణమో వీరు కంటే ఎవ్వరికీ బాగా తెలీదు. ఎందుకంటే దక్ష రుద్ర జీవితంలోకి వచ్చిన నిమిషం నుండి రుద్ర తన్ని ఎంత ప్రేమిస్తున్నాడో పక్కనే ఉండి చూస్తూనే ఉన్నాడు. అలాంటిది ఇప్పుడు తను దూరమైతే రుద్ర పరిస్థితి ఏంటి ఊహించుకుంటేనే అతని వెన్నులో వణుకు పుట్టింది. డాక్టర్ రూమ్ నుండి బయటకు వచ్చారు. కండిషన్ ఏంటి డాక్టర్ అడిగాడు వీర్రాఘవ. ఫస్ట్ ఎయిడ్ స్టార్ట్ చేశాం, సెలైన్ పెట్టాం, కత్తి చాలా లోతుగా దిగింది, బతకడం కొంచెం కష్టమే, ట్రీట్మెంట్ స్టార్ట్ చేశాం, ఇక ఆ దేవుడి దయ అనేసి వెళ్ళిపోయారు. అంతే. ఆ మాట విన్నాక అందరి ముఖంలోనూ భయం. దక్షకి ఏం జరగకూడదు అని కోరుకుంటున్నారు, కానీ ఏదో మూల అందరికీ భయంగానే ఉంది. డాక్టర్ చెప్పింది రుద్ర చెవులకు మాత్రమే వినిపిస్తుంది. ఎందుకంటే అతని బ్రెయిన్ పనిచేయడం మానేసి చాలాసేపు అవుతుంది. కళ్ళల్లో నుండి కన్నీళ్లు జారిపోతూ ఉంటే దుఃఖాన్ని కష్టం మీద అదుపు చేస్తున్నాడు. అంత దుఃఖంలో కూడా కొన్ని రోజుల క్రితం వాళ్ళిద్దరి మధ్య జరిగిన సంభాషణ లీలగా కళ్ళ ముందు కదలాడింది రుద్రాకి. మనం ప్రాణం అనుకున్న వాళ్ళు దూరమైతే మన మనసు పడే నరకం ముందు మరణం కూడా చాలా చిన్నది రుద్రగారు అంది. సరేలే, ఆయన ఏం చేసినా నేనైతే దేవుడికి మొక్కను అన్నాడు. ఒకవేళ నాకేదైనా ప్రమాదం జరిగితే అప్పుడు కూడా నన్ను కాపాడుకోవడానికి మొక్కరా అడిగింది దక్ష. మాటలు గుర్తుకు రాగానే ఇక దుఃఖం అదుపు చేసుకోలేక తల కొట్టుకున్నాడు గట్టిగా. ఆ రోజు తనకి ఏదైనా ప్రమాదం జరిగితే అని దక్ష అడిగితేనే తట్టుకోలేకపోయాడు. అలాంటిది ఈరోజు తన ప్రాణం హాస్పిటల్ బెడ్ మీద ప్రాణాలతో పోరాడుతుంది. ఇప్పుడు ఎలా తట్టుకుంటున్నాడో అతనికి తెలియడం లేదు. కింద కూలబడిపోయిన వాడు మెల్లగా పైకి లేచాడు. కాస్త ముందుకు నడుచుకుంటూ వెళ్ళాడు. అక్కడే హాస్పిటల్ లోపల ఒక పక్క వినాయకుడి బొమ్మ, ఆ పక్కనే చిన్న శివపార్వతుల బొమ్మ ఉంది. దాని ముందు నిలబడ్డాడు దీన స్థితిలో. ఒక దినం ఆ అమ్మి నీకు దండం పెట్టుకోమని చెప్తే నీకు చేతులెత్తి మొక్కను అన్నా. ఈ దినం వరకు నువ్వంటే నమ్మకం లేదు అన్నా. నిన్ను ఎన్నో తూర్లు తిట్టుకున్నా. అయినా నా జీవితంలోకి దక్షాన్ని పంపించుండావు. ఆ అమ్మి రూపంలో ఎన్నో సంతోషాలనిచ్చుండావు. నేనెప్పుడూ నిన్ను నమ్మినా నమ్మకపోయినా ఆ అమ్మి ఎప్పుడూ నువ్వు ఉన్నావని నమ్మినాది. ఎప్పుడూ నీకు దండం పెడతానే ఉండాది. నేనేదైనా తప్పు చేస్తే ఆ తప్పుకు బదులు నా ప్రాణం తీసుకో, నా దక్షాన్ని బతికించు. ఒకవేళ నా మూర్ఖత్వం వల్లే ఈ దినం నా పెండ్లం సావు బతుకుల్లో ఉండాదేమో. ఆ దినం నీకు దండం పెట్టుకోమని చెప్పినప్పుడు పెట్టుకొని ఉండాల్సింది. నువ్వు లేవని మూర్ఖంగా వాదించిన. నా జీవితంలో నేనెప్పుడూ నీకు మొక్కలేదు, చేతులు సాచి ఏది అడగలేదు. ఈ దినం అడుగుతా ఉండాను, నా దక్షాన్ని బతికించు, నా దక్షాన్ని నాకు తిరిగివ్వు. నాకేమీ తోచడం లేదు. ఆ అమ్మి పక్కన లేకపోతే పిచ్చెక్కుతా ఉండాది. దక్ష లేకపోతే నేను బతకలేను. నా దక్ష నాకు కావాలా, నువ్వే బతికించాలా, బతికించు నా దక్షాన్ని అని మొదటిసారి మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నాడు రుద్ర. ఏడుస్తూ దేవుడి ముందు నిలబడి రుద్రాని అలా చూస్తే కళ్ళు చెమర్చాయి అందరికీ. అన్నపూర్ణ గారు కళ్ళొత్తుకుంటూ, ఎట్టా ఉండే నా మనవడు ఆ అమ్మి కోసం ఎట్టా మారినాడు, కన్నీళ్ళంటే ఏందో తెలియని ఆడు ఏడుస్తా ఉండాడు. చేతులెత్తి నిన్ను మొక్కను అని చెప్పినోడు నీ ముందు చేతులు జోడించి ప్రాణభిక్ష అడుగుతా ఉండాడు. ఆ అమ్మి ప్రేమ అంతలా మార్చినది నా మనవడిని. ఆ మార్పు ఎప్పటికీ అట్టాగే ఉండాలా. ఆ అమ్మి ఎప్పుడూ నా మనవడి జీవితంలోనే ఉండాలా. ఆ అమ్మి దూరమైతే నా మనవడు బతకడు. ఆడి కోసమైనా ఆ అమ్మిని బతికించు శివయ్య అని మొక్కుకున్నారు. సెకండ్లు నిమిషాలు గడుస్తూ ఉన్నాయి. ఊపిరి బిగబెట్టి ఎదురుచూస్తూ ఉన్నాడు రుద్ర. గడుస్తున్న ఒక్కో నిమిషంకి అతని గుండెల్లో ఒక అగ్నిపర్వతం బద్దలవుతున్నట్టు ఉంది. దక్షకేం కాకూడదు, ఇదొక్కటి మాత్రమే మనసులో మననం చేసుకుంటూ కూర్చున్నాడు. దక్ష అలా ప్రాణాలతో పోరాడుతున్నా కూడా అతనేం చేయలేక దూరంగా నిలబడిపోయిన నిస్సహాయతకి మొదటిసారి తన మీద తనకి కోపం, అసహ్యం వచ్చాయి. అతని మనసు ఎంత భారంగా ఉంది అంటే ఒక్కసారి ఆమె గుండెల మీద తనివి తీరా ఏడవాలి అనిపించింది అతనికి. బహుశా అతనికి మొదటిసారి అలా అనిపిస్తుందేమో.
ఇప్పుడు అతని గుండెల్లో భారం తగ్గాలి అంటే ఆమె కౌగిట్లో ఒదిగిపోవాలి. ఆమె స్పర్శ అతన్ని తాకితే తప్ప అతను మామూలు స్థితికి రాడు. ఆ విషయం అతనికి తెలుస్తూ ఉంటే ఎంతలా దక్ష మీద ప్రాణాలు పెట్టుకొని బతుకుతున్నాడో అతనికి ఆ నిమిషం అర్థమైంది. మూడు గంటల తర్వాత డాక్టర్ బయటకొచ్చాడు. అందరిలోని ఆందోళన, భయం అంటే ఏంటో తెలియని రుద్రవీర ప్రతాపరెడ్డికి మొదటిసారి భయం విలువ తెలుస్తుంది. ఇంకా ఉంది. స్టోరీ ఎలా ఉందో కామెంట్లో తెలియచేయడం మర్చిపోవద్దు. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే నాలాగే మీరు కూడా ఎమోషనల్ అయ్యారో లేదో కామెంట్లో ఖచ్చితంగా చెప్పండి.